సునీత గంధం, ఎండి ఆఫ్ గంధం గ్రూప్. ఈరోజు నర్సీపట్నం ప్రాంతంలోని ఒక క్యాష్యూ యూనిట్ని ఏర్పాటు చేయడానికి ఆ, క- ఆ, సిద్ధపరుస్తున్నాం. ఎందుకంటే మన నర్సీపట్నం ప్రాంతంలోని ఒక క్యాష్యూ ఏ విధంగా పండిస్తుందో అండ్ మన రైతులకి ఒక క్యాష్యూ యాపిల్కి ఉన్న ఇంపార్టెన్స్ ఒక అవగాహన కల్పిస్తూ దానికి మేము మార్కెట్ ఈ పంటని ఏ విధంగా మనం ఒక మంచి ప్రైజ్కి, అంటే కొను- కొనుగోలు ధర మనకి ఎలాగ రాబడతామో, మనకి ఎలాంటి బయర్స్ రావాలి, ఎలాంటి విధంగా మనం దాన్ని ప్రాసెసింగ్ యూనిట్ చేస్తూ దాన్ని మనం మార్కెట్ ఎక్కించాలన్న మీటింగ్ ఇవాళ జరిపించినందుకు చాలా సొల్యూషన్స్ అన్నది మేము తీసుకొచ్చాం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రీటైల్లోని యాజ్ అ గంధం ఫ్యాషన్స్గా ఉన్నాం. దాన్ని బేస్ చేసుకొని గంధం ఎగ్రోని గత త్రీ ఇయర్స్ నుంచి ఎయిట్ ప్రాజెక్ట్స్, ఎగ్రో ప్రాజెక్ట్స్ మేము చేసాం. మన ఆంధ్ర స్నాక్స్ని లేదా మన డ్రై ఫ్లవర్స్ are ఒక సబ్సిడీస్లోని మంచి ఇత్తనాలు, ఆర్గానిక్ ఇత్తనాలు ఏ విధంగా తీసుకురాగలము. ఎందుకంటే మన ఆంధ్ర మొత్తం ఆల్ the districts complete ఒక green belt, known as a green belt. అంటే మనకి ఇక్కడ పండించుతున్న పంటని ఏ ఏ విధంగా మనం గిట్టుబాటు ధర తీసుకురాగలమో అన్నదే ఒక బేస్ని పెట్టుకొని గంధం అగ్రో ఈరోజు ఇక్కడ నర్సీపట్నంలోని ఒక మీటింగ్ని ఏర్పాటు పరిచి ఏ విధంగా మనం నెక్స్ట్ యూనిట్, అంటే ఒక ప్రాసెసింగ్ యూనిట్, అక్కడి నుంచి వాల్యూ అడిషన్, మన క్యాష్యూని ఒక వాల్యూ అడిషన్ తీసుకొని దానికి మనం మార్కెట్కి ఎలాగ అందించగలమో అన్న ప్రాసెస్ మాట్లాడుకున్నాం. మన రైతుల నుంచి మంచి స్పందన వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాం. మన అనకాపల్లి ప్రాంతంలోని కనుక ఇలాంటి, అంటే నర్సీపట్నంలోని రైస్, మన వరి పండుతుంది, కానీ దానికి చాలామంది మనకి బయర్స్ ఉన్నారు. క్యాష్యూ పండించిన దానికి బయర్స్ రావాలి అని అంటే దానికి మొత్తం మార్కెటింగ్ చేస్తేనే కానీ మనం మార్- మా- మనం మార్కెట్ నుంచి ఆర్డర్స్ తీసుకురాలేము. సో ఇక్కడ ఉన్న ఒక లక్ష ఎకరాల పైన చేస్తున్న వ్యవసాయం ఒక క్యాష్యూ యూనిట్ రావాల్సిన యూసేజ్ మాకు కనిపిస్తుంది ఇక్కడ. అందులోని నవనిర్మాణ్ F P C already six hundred villages తోటి చాలా లైక్ you know work చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక యూనిట్ కనుక ఏర్పాటు పరుస్తే ఇక్కడున్న రైతులకి అండ్ ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ మనం రేస్ చేయగలుగుతాం. ఎస్హెచ్జి గ్రూప్స్ క్రియేట్ చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ని రేస్ చేస్తే ఆ విధంగా మన యూత్కి కూడా ఎక్స్పోర్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. మన ఇప్పుడు వస్తున్న ఫెసిలిటీస్, అది హైదరాబాద్ అవనివ్వండి, వైజాగ్ ఆర్ ఎనీ అదర్ సిటీస్, ఏ విధంగా మన యూత్ అక్కడికి వెళ్ళిపోతుందో, అలాంటిది ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మన నర్స్ నర్సీపట్నంలోనే ఏర్పాటు పరుస్తే మన రైతులకి, ఉమెన్ ఎంపవర్మెంట్కి అండ్ యూత్ ఎంప్లాయ్మెంట్ మూడిటికి మనం కవర్ చేయగలుగుతాం. దానివల్ల ఇక్కడ మేము నర్సీ గిరిజన ప్రాంతంలోని లేకపోతే పెద్దబయలులోని ఐదు రకాలైన మిల్లెట్స్ మనం పండిస్తున్నాం. అసలు ప్రపంచం ఏదో ఒక దా దారిలోకి వెళ్తున్న దానికి మనం ఇంకా చాలా వెనకపడి ఉన్నాం. అదే కనుక మనం మన యూనిట్స్ చెన్నై కాదు లేకపోతే బెంగళూరు కాకుండా ఇక్కడే మనం చేస్తే, ఐదు పండించిన పంటలు, అంటే మిల్లెట్స్ పండించిన పంటల్ని మనం వాల్యూ అడిషన్ చేసి కుకీస్ విధంగా లేదా పౌడర్ విధంగా ఆర్ బ్రేక్ఫాస్ట్ గురించి ఎన్నో మనం వాల్యూ అడిషన్స్ చేయగలం. మన యువతకి ఒక కొత్త దారి చూపిస్తూ, ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తూ, అగ్రికల్చర్లోనే చైనా ఏ విధంగా ఎదిగిందో నెక్స్ట్ లెవెల్కి ఇండియా ఎదగలుగుతుంది. ఎందుకంటే మనం మనకున్న రిసోర్సెస్ ఏ కంట్రీలోని కూడా లేదు. ఒక అమెరికా చూసుకోండి, అది సెల్ఫ్ సస్టైన్ కాదు, సింగపూర్ కూడా కాదు. కానీ వాళ్ళ డాలర్ రేట్స్ ఎక్కువ. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన ఇండియా నుంచే వస్తుంది. మన నర్సీపట్నం నుంచి క్యాష్యూ వెళ్తుంది, టర్మరిక్ వెళ్తుంది. అట్ the same time Araku నుంచి కాఫీ వెళ్తుంది, పెప్పర్ వెళ్తుంది. మన అనకాపల్లి నుంచి బెల్లం వెళ్తుంది. రికగ్నిషన్ ఎక్కడ? జీ ట్వంటీలోని మన కాఫీ.